భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరగడంతో అయితే ఇరు దేశాల మధ్య అయితే ఉద్రిక్తతలు తగ్గాయి. ఈ నేపథ్యంలోనే ఐపీఎల్ 2025ని పునఃప్రారంభించాలని చెప్పేసి కూడా బీసీసీఐ భావిస్తుంది. ఇందుకు సంబంధించి కూడా ఫ్రాంచైజీలతో ఇప్పటికే కమ్యూనికేషన్ అయినట్లయితే మాకు సమాచారం అందుతుంది. మే 13లోగా అన్ని ఫ్రాంచైజీల ఆటగాళ్ళు అయితే హోమ్ గ్రౌండ్స్లో అందుబాటులో ఉండాలని చెప్పేసి కూడా బీసీసీఐ ఫ్రాంచైజీలకు సూచించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అలాగే విదేశాలకు వెళ్ళిపోయిన ఆటగాళ్లను వెంటనే తిరిగి రప్పించాలని చెప్పేసి కూడా ఫ్రాంచైజీలు ఆదేశించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఈ మేరకైతే ఫ్రాంచైజీలు ఇతర దేశాలకు వెళ్ళిన ఆటగాళ్ళను అయితే తిరిగి రావాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. మనం చూసుకున్నట్లయితే పంజాబ్ మినహా మిగతా అన్ని జట్లు కూడా మే 13 లోపు అందుబాటులో ఉండాలి, హోమ్ గ్రౌండ్లో అందుబాటులో ఉండాలని చెప్పేసి కూడా మౌఖిక ఆదేశాలు జారీ చేసినట్లయితే మనకు సమాచారం వస్తుంది. ఇక Panjab Kings సంబంధించి కూడా తటస్థ వేదిక ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా బీసీసీఐ భావిస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే పంజాబ్ అనేది పాకిస్తాన్ బార్డర్ కాబట్టి అక్కడ మ్యాచ్ నిర్వహిస్తే ఏదైనా అవాంఛనీయ ఘటనలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే పంజాబ్కు తటస్థ వేదిక కేటాయించాలని చెప్పేసి కూడా బీసీసీఐ భావిస్తుంది. దీనికి సంబంధించి కూడా పూర్తి సమాచారాలు అయితే బయటికి రావాల్సి ఉంది. అన్నీ అనుకూలించినట్లయితే భారత ప్రభుత్వం అంటే ఐపీఎల్ నిర్వహించుకోవడానికి అనుమతించినట్లయితే మే 15 కావచ్చు, మే 16 కావచ్చు అయితే ఐపీఎల్ పునఃప్రారంభమయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే ఇంకా 12 లీగ్ మ్యాచ్లు అయితే మిగిలి ఉన్నాయి. ఈ 12 లీగ్ మ్యాచ్లు కూడా మనకు యాక్చువల్లీ మే 15న మ్యాచ్లు ప్రారంభించుకుంటే పునఃప్రారంభం అయితే ఐపీఎల్. సో ఈ 12 మ్యాచ్లను కూడా మే 25లోగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా బీసీసీఐ భావిస్తుంది. అంటే అనుకున్న షెడ్యూల్ ప్రకారం మనం నార్మల్ షెడ్యూల్ చూసుకున్నట్లయితే మే 25న ఐపీఎల్ ఫైనల్ ఉంది. సో భారత ప్రభుత్వం అనుమతించినట్లయితే మే 15 లేదా 16న ఐపీఎల్ పునఃప్రారంభించి 25న ఫైనల్ నిర్వహించి అయితే ఐపీఎల్ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా బీసీసీఐ భావిస్తుంది. దీనికి సంబంధించి కూడా భారత ప్రభుత్వం అనుమతిని కూడా కోరుతుంది. ఒకవేళ భారత ప్రభుత్వం అనుమతి ఇచ్చినట్లయితే రోజుకు 2 మ్యాచ్ల చొప్పున అయితే మ్యాచ్లు ఏర్పాటు చేసి అయితే మే 25న అయితే ఫైనల్ మ్యాచ్ నిర్వహించి అంటే ఐపీఎల్ ముగించాలని చెప్పేసి కూడా బీసీసీఐ భావిస్తుంది. అయితే ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి అనుమతి అయితే రావాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా మనం చూసుకున్నట్లయితే మొన్న పాకిస్తాన్తో ఉద్రిక్తల నేపథ్యంలో అయితే ధర్మశాలలో జరిగిన మ్యాచ్ కూడా మధ్యలో ఆగిపోయింది. Panjab Kings DC Delhi Capitals మధ్య మ్యాచ్ అయితే జరిగింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసింది Panjab Kings. 10 ఓవర్లు కాగానే అక్కడ ఉన్న అంటే ఆర్మీ కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, బ్లాక్అవుట్ విధించడంతో అయితే లైట్ లైన్ ఆఫ్ చేశారు. దీంతో అయితే మ్యాచ్ మధ్యలోనే ముగిసింది. అప్పటి నుంచి అయితే బీసీసీఐ కీలక నిర్ణయం తీసుకుంది. వారం పాటు ఐపీఎల్ని అయితే వాయిదా వేసింది. అయితే ఈ నేపథ్యంలోనే భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పు విరమణ ఒప్పందం జరగడంతో అయితే ఐపీఎల్ పునఃప్రారంభమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Subscribe to One India and never miss an update.